Narmada Aeshala audio సిరీస్కి స్వాగతం. నేను మీ నర్మద ఏశాల. నేను రాసిన ఈ భార్యాభర్తల రొమాంటిక్ లవ్ స్టోరీని నేనే స్వయంగా మీకు వినిపిస్తున్నాను. ఒక్కసారి విని చూడండి. ఈ రొమాంటిక్ కబుర్లు మీకు తప్పకుండా నచ్చుతాయి. వింటారు కదూ? శ్రీవారి ముచ్చట్లు, శ్రీమతి అగచాట్లు, భాగం 5. మీ అమ్మ అన్నదే కరెక్ట్ అంటాను. నా ఓటు తనకే వేస్తాను. ఎలాగూ మీరు హనీమూన్ వెళ్ళాలి కదా, ఇలా ఓ వారం రోజులు లీవ్ తీసుకుని అలా వెళ్ళిరండి అన్నాడు. హనీమూన్ అన్న పేరు వినగానే నా బుగ్గలు సిగ్గుతో ఎరుపెక్కాయి. అప్పుడే నా మనసు ఊహల విమానం ఎక్కింది. తను నేను ఏకాంతం అనుకోగానే మనసు పులకరించింది. అమ్మా, పెళ్ళికి నువ్వు చెప్పినట్టుగానే లీవ్ పెట్టాను. కానీ అనుకోకుండా ప్రధానమంత్రి గారు రావడంతో మూడంచెల భద్రతా ఏర్పాట్లలో భాగంగా నాకు కూడా డ్యూటీ పడింది. అందుకే వెళ్ళక తప్పలేదు అని సంజాయిషీ ఇచ్చుకున్నారు మా వారు. నాకదంతా తెలియదు. ఇప్పుడు అర్జెంటుగా ఆఫీస్కి వెళ్ళి లీవ్ లెటర్ ఇచ్చి మధ్యాహ్నం వరకు వచ్చి అమ్మాయిని తీసుకొని మన ఫామ్ హౌస్కి వెళ్ళు. ఒక వారం రోజుల వరకు అక్కడే ఉండాలి. అక్కడి నుండి కూడా నువ్వు డ్యూటీకి వెళ్ళినట్టు తెలిసిందో నీకు శాశ్వతంగా ఉద్యోగం మానిపిస్తాను, జాగ్రత్త అని హెచ్చరించింది మా అత్తయ్య. అలాగే అమ్మా, ఇప్పుడే వెళ్ళి లీవ్ లెటర్ ఇచ్చి వచ్చాను అని బుద్ధిగా తల ఊపిన మా ఆయన టిఫిన్ చేసి చిరునవ్వుతో నా వైపు చూసి కళ్ళతోనే బాయ్ చెప్పి వెళ్ళారు. ఆయన అటు వెళ్ళగానే, అమ్మాయి యామిని, వెళ్ళి వారం రోజులకు సరిపడా నీకు మీ ఆయనకి బట్టలు సర్దుకొని వాడు వచ్చేసరికి రెడీగా ఉండు అని నన్ను పురమాయించింది మా అత్తయ్య. నేను ఉత్సాహంగా నా గదికి వచ్చి నాకిష్టమైన పాటను చిన్నగా హమ్ చేస్తూ నాకున్న కొత్త చీరలన్నీ తీసి సూట్ కేసులో పెట్టుకున్నాను. ఫస్ట్ నైట్ కోసం నేను కొన్న చీరను చేతితో పట్టుకొని దాన్ని ప్రేమగా తడిమి గుండెలకు హత్తుకున్నాను. ఆ చీరను నేను కట్టుకున్నట్టుగా, మా వారు నన్ను హత్తుకున్నట్టుగా ఫీల్ అవుతూ ఊహల్లో తేలిపోయాను. మా వారు చెప్పినట్టుగానే టైంకి డ్యూటీకి లీవ్ పెట్టి వచ్చారు. నా ఆనందానికి అవధులు లేవు. ఆయన కార్ డ్రైవింగ్ సీట్లో కూర్చొని కారు హారన్ కొడుతూ, ఇంకెంతసేపు, త్వరగా రావాలి అన్నాడు. ఉత్తమ ఇల్లాలిలా అత్తయ్యకి మామయ్య కాళ్ళకి నమస్కారం చేసి వెళ్ళి వస్తానని చెప్పి వచ్చి మా వారి పక్కన సీట్లో కూర్చున్నాను. అలా ఆయన పక్కన కూర్చోవడం నాకు థ్రిల్లింగ్గా అనిపించింది. ఎందుకంటే పెళ్ళిలో ఆయన పక్కన పెళ్లిపీటల పైన, ఆ తర్వాత నోములు పూజలు చేసేటప్పుడు తప్ప మా పెళ్ళైన ఈ వారం రోజుల్లో మళ్ళీ ఆయన పక్కన నేనెప్పుడూ కూర్చోలేదు. హుషారుగా సిటీ అవుట్ సైడ్లో ఉన్న మా ఫామ్ హౌస్కి బయలుదేరాం. అంతవరకు ఎండగా ఉన్న ఆకాశం మాకోసమే అన్నట్టు ఒక్కసారిగా మేఘావృతమైంది. సిటీ దాటుతుండగా వర్షం అందుకుంది. ఇంటి నుండి బయలుదేరినప్పుడు లేని వర్షం ఇలా మధ్యలో తగులుకుందేంటి? కారు గేరు మారుస్తూ అన్నారు శ్రీవారు. నింగి నుండి నేలకు రాలుతున్న ఆ చినుకులను చూసి బాగుంది కదా అన్నాను. నీకిష్టమా అన్నారు ఆయన. అవునని తల ఆడించి చిరునవ్వు చిందించాను. ఆయన గేరు మార్చినప్పుడల్లా తన చెయ్యి నా తొడకు తగిలింది. ఆ స్పర్శకి నా నరాలు జివ్వుమన్నాయి.
ఇంతలో ఒక ఉరుము ఉరిమింది. నేను భయంతో ఆయన చెయ్యిని గట్టిగా పట్టుకున్నాను. ఆకాశంలో మెరుపుతో పాటు మా ఇద్దరి శరీరాల్లో కరెంటు పాసైంది. ఆ romantic ఫీల్ని ఎవరికి వాళ్ళం సైలెంట్గా అనుభవించాం. ఇంతలో ఏమండీ అని గట్టిగా అరిచాను. కారు తోలుతున్న గౌతమ్ సడన్గా బ్రేక్ వేసి కారు ఆపారు. ఏమైంది? అని నా వైపు కంగారు పడుతూ చూశారు. షాక్లో ఉన్న నేను నా రెండు చేతులతో నా రెండు చెవులను మూసుకొని తల ఎత్తి కళ్ళతో రోడ్డు వైపు చూపించాను. నేను చూపించిన వైపుకు ఆయన చూసి చిన్నగా నవ్వారు. ఒక కుందేలు పిల్ల రోడ్డుకి ఇటువైపు నుండి అటువైపుకు పరిగెత్తింది. అంతే కదా, దానికి భయపడితే ఎలా అన్నారు. అది కారు కింద పడిందేమోనని నసుకుతూ దూరంగా పరిగెడుతున్న కుందేలును చూశాను. హమ్మయ్య, బ్రతికే ఉంది అనుకుని గుండెల నిండా ఊపిరి పీల్చుకున్నాను. మీరు సడన్ బ్రేక్ వేశారు కాబట్టి సరిపోయింది. లేదంటే అది కారు కింద పడి ఈ పాటికి నుజ్జుగుజ్జు అయ్యేది. ఆ దృశ్యం ఊహించుకోవడానికి భయంగా ఉంది. నా గుండె దడదడ కొట్టుకోవడం నాకు ఇంకా తెలుస్తోంది అని నా గుండెల మీద చెయ్యి వేసుకున్నాను. ఇంత దానికి అంతలా భయపడిపోతే ఎలా? నువ్వు మరీ సున్నితంగా ఉన్నట్టున్నావు. మరి రఫ్గా ఉండే నన్నెలా పెళ్లి చేసుకున్నావు? అనుమానంతో ఆయన చిలిపిగా నవ్వుతూ నా కళ్ళల్లోకి సూటిగా చూశారు. నేనింకా వేగంగా గాలి పీల్చి వదలడం తెలుస్తుంటే, ఏది నీ గుండెదడ నన్ను కూడా చూడనీ అన్నారు. నా చెయ్యి తీసేసి తన చెయ్యి వేశారు. మెత్తని పూలగుత్తిలా ఉన్న నా ఎదపై మొరటుగా ఉన్న అతని చెయ్యి పడింది. ఒక్కసారిగా నా ఒళ్ళు జల్లుమంది. అవును, ఇప్పటికీ నీ గుండె వేగంగానే కొట్టుకుంటుంది. కానీ అది ఎందుకనో లబ్డబ్ అని కాకుండా నా పేరు కలవరిస్తున్నట్టుగా ఉంది కొంటెగా అన్నారు. నా ఎద పొంగుల మెత్తదనం ఆయనకి తెలిసినట్టుంది. షాక్ కొట్టినట్టుగా తన చెయ్యిని వెనక్కి తీసుకున్నారు. అదేంటి నిన్ను తాకగానే నా హార్ట్ బీట్ రేజ్ అయింది అని బిడియపడ్డాడు. లజ్జాభారంతో ఇద్దరం ఒకరి ముఖాలు ఒకరు చూసుకోలేక తలదించుకున్నాం. మా ఇద్దరి మధ్య సిగ్గుతెర అడ్డుగా నిలిచింది. కారు వెనక నుంచి ఎవరో హారన్ కొడుతున్నారు. హలో, కారులో ఎవరండి? ఇలా నడి రోడ్డులో ఆపితే ఎలా? వెళ్ళేవాళ్లకు సైడ్ ఇవ్వాలని తెలియదా? అన్న మాటలు వెనక నుండి వినిపించాయి. శ్రీవారు నవ్వుతూ కారును ముందుకు పోనిచ్చారు. మేం ఫామ్ హౌస్ దగ్గరికి వచ్చేసరికి చిరుజల్లుగా కురుస్తున్న వర్షం కుంభవృష్టిగా మారింది. ఆయన గేటు ముందు కారు ఆపి హారన్ కొట్టారు. వాచ్మెన్ ఏమైనట్టు గేటు తీయడం లేదు స్వగతంలో అనుకున్నట్టుగా పైకి అన్నారు. అసహనంతో హారన్ కొడుతూనే ఉన్నారు ఆయన. వచ్చి చాలాసేపైనా గేటు తెరుచుకోలేదు. నేను వస్తున్నానని తెలిసి కూడా ఈ వాచ్మెన్ కిట్టు ఎక్కడికెళ్ళాడో ఏంటో? నేను వెళ్ళి గేటు తీస్తాను అన్న మా ఆయన సీట్ బెల్ట్ తీసి కారు దిగబోయాడు. ఇంతలో ఆకాశం బద్దలయ్యేలా ఒక పెద్ద ఉరుము ఉరిమింది. నేను భయంతో మా వారి భుజాన్ని గట్టిగా పట్టుకొని దిగకండి ప్లీజ్ అన్నాను. వర్షమంటే ఇష్టమన్నావ్, ఉరుముకే భయపడుతున్నావ్? నన్ను పొదిమి పట్టుకొని చిన్నగా నవ్వారు.
చిరుజల్లులు ఇష్టమన్నాను కానీ ఇలా కుంభవృష్టి కాదు అని దొరికిందే ఛాన్స్ అనుకుని ఆయనకు మరింత దగ్గరగా జరిగాను. ఆ చలిలో అతని నులివెచ్చని స్పర్శ ఎంతో హాయినిచ్చింది నాకు. కారులో ఇలా ఎంతసేపు? అసహనంతో అన్న ఆయన నేను బేలగా ఉండడం చూసి నీకు ఓకే అయితే చెప్పు, ఈ రాత్రంతా ఇక్కడే ఇలాగే ఉండిపోదాం చెవిలో గుసగుసలాడాడు. ఆయన పెదవులు నా చెవికి తగులుతుంటే ఏదో తెలియని మైకం కమ్మినట్టు అయ్యింది. ఎంతసేపైనా అన్న నేను సిగ్గుతో ఆయన గుండెలో ముఖం దాచుకున్నాను. ఇంతలో గేట్ తీసిన చప్పుడైంది. ఇద్దరం ఒకరినొకరు వదిలి సర్దుకుని కూర్చున్నాం. మా వారు కార్ స్టార్ట్ చేసి లోపలికి తీసుకెళ్లి పోర్టికో ముందు ఆపారు. లగేజ్ తీయడానికి కారు దగ్గరికి వచ్చాడు కిట్టు. ఎంతసేపని గేటు బయట వెయిట్ చేయాలి? మేం వస్తున్నట్టు నీకు ముందే తెలుసు కదా? ఎక్కడికి వెళ్ళావ్? అన్న ఆయన అతన్ని కోపగించుకున్నారు. ఇందాకే కరెంటు పోయింది. జనరేటర్ ఆన్ చేద్దామని నేను మల్లి వెనక్కి వెళ్ళాం. చాలా రోజులు దాన్ని వాడలేదు కదా, అందుకని అది తొందరగా స్టార్ట్ కాలేదు. చాలాసేపు సతాయించింది సార్. మేం ఫామ్ హౌస్ వెనకాల ఉండడం వల్ల కారు హారన్ శబ్దం వినిపించలేదు అన్న అతడు సంజాయిషీ ఇచ్చుకున్నాడు. డిక్కీలో నుండి బ్యాగులు తీసి ఇంట్లోకి తీసుకువెళ్తుంటే ఒక్క నిమిషం కిట్టూ అని మా వారు కిట్టు దగ్గరికి వచ్చి ఈ రెండు బ్యాగులు కింది గదిలో పెట్టు, మిగతావి పైన నా గదిలోకి తీసుకెళ్ళు అన్నారు. నేను కారు దిగి పోర్టికోలో నిలబడి చుట్టూ ఉన్న పరిసరాలను గమనిస్తున్నాను. పోర్టికో నుండి గేటు వరకు సిమెంటు రోడ్డు. రోడ్డుకిరువైపులా చిన్న చిన్న పూల మొక్కలు ఉన్నాయి. అబ్బా! ఈ ప్రాంతం ఎంత బాగుంది అచ్చంగా స్వచ్ఛంగా మా వారిలాగా అనుకున్నాను. ఒకవైపు వర్షం, మరొకవైపు చీకటిగా ఉండడంతో అంతకు మించి ఏమీ కనిపించలేదు. కిట్టు భార్య మల్లిక వచ్చి రండి అమ్మగారూ లోపలికి వెళ్దాం అంది. నేను తనతోపాటు లోపలికి వెళ్ళాను. కిట్టు మా వారి లగేజ్ అంతా పైన గదిలో పెట్టి కిందికి వచ్చాడు. కింది గదికి తాళం తీసి మా వారు కింది గదిలో పెట్టమన్న రెండు సూట్ కేసులను ఆ గది లోపల పెట్టాడు. కిట్టును మల్లిక మామా అని పిలిస్తే అతను మల్లికను మల్లీ అని పిలుస్తాడు. అదేంటి మామా కొంత లగేజ్ పైన, కొంత కింద పెడుతున్నావ్? ఆశ్చర్యంతో బుగ్గలు నొక్కుకుంది ఆమె. ఏమో అయ్యగారు అలాగే పెట్టమన్నారు అన్నాడు. ఇంతలో కార్ పార్కింగ్ చేసి ఆయన లోపలికి వచ్చారు. కిట్టూ సామాను లోపల పెట్టావా? అన్నారు. ఆఁ మీరు చెప్పినట్టుగానే పెట్టాను అయ్యగారూ వినయంతో చెప్పాడు కిట్టు. యామినీ! ఈ గది నీకు. త్వరగా వెళ్ళి ఫ్రెష్ అయిరా. ఇద్దరం కలిసి టీ తాగుదాం అని హాల్లో ఉన్న సోఫాలో కూర్చున్నారు. అదేమిటి నాకు సపరేటుగా గది చూపిస్తున్నారు? ఇద్దరికీ ఒక గది కాదా? అంటే ఈరోజు కూడా మాకు ఫస్ట్ నైట్ లేనట్టేనా? హతోస్మి ఇంత దూరం వచ్చినా, ఏకాంతం దొరికినా మళ్ళీ ఎడబాటేనా? నీరసం ముంచుకొచ్చింది. విచారవదనంతో ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళాను నేను. మల్లీ స్ట్రాంగ్గా టీ పెట్టు అని రిమోట్ తీసుకుని టీవీ ఆన్ చేశారు ఆయన. వర్షం కారణంగా సిగ్నల్ లేక టీవీ రాలేదు.
మళ్ళీ కిచెన్కి వెళ్ళింది. ఆమె వెనకాలే కిట్టు వెళ్ళి వెనక నుండి ఆమెను కౌగిలించుకుని కాస్త చాయ్ ఎక్కువగా పెట్టు. ఈ వర్షానికి నాక్కూడా తాగాలని వుంది హస్కీగా అన్నాడు ఆమెతో. ఇప్పుడు అయ్యగారు వచ్చారు. ఇంతకు ముందులా ఎప్పుడు పడితే అప్పుడు ఎక్కడ పడితే అక్కడ వచ్చి నా మీద పడకండి. వాళ్ళు చూస్తే బాగోదు అని ముద్దుగా కసురుకుని అతన్ని వెనక్కి తోసింది మళ్ళీ. ఏదో అలవాట్లో పొరపాటు ఇహిహి అని నవ్వాడు కిట్టు. మళ్ళీ డికాషన్ స్టవ్ మీద పెట్టి అదేంటి మావా! వీళ్ళ యవ్వారం చూస్తే వింతగా వుంది. మొగుడూ పెళ్ళాం అయివుండి ఒకరిపైన ఒకరు కింద వుండడమేంటి? విడ్డూరం కాకపోతే అనుమానంతో వాపోయింది. ఏమో పెద్దవాళ్ళ విషయాలు మనకెలా తెలుస్తాయి? వాళ్ళు చెప్పింది చెయ్యడమే మన పని అన్నాడు కిట్టు. స్నానం తర్వాత చెయ్యొచ్చులే అనుకుని ముఖం కాళ్ళు చేతులు కడుక్కుని వాష్ రూమ్లో నుండి బయటికి వచ్చిన నాకు మళ్ళీ కిట్టుల మాటలు వినిపించడంతో పాటు మా వారు నా బ్యాగులో ఏదో వెతుకుతూ కనిపించారు. నాకు తెలియకుండా నా బ్యాగులో ఏం వెతుకుతున్నారు? అనుమానపడ్డ నేను ఏమండీ అన్నాను. ఆయన ఉలిక్కిపడి వెనక్కి తిరిగి నన్ను చూసి ఏమీ లేదు బంగారం అని గట్టిగా కౌగిలించుకుని నా మెడ వంపులో ముద్దు పెట్టాడు. నేను ఆయన కౌగిలిలోని కమ్మదనాన్ని ఆస్వాదిస్తూ నిజం చెప్పండి అన్నాను. నా మెడవంపులో తన పెదాలకు పని కల్పించిన ఆయన ఏ నిజం? అనడంతో పాటు అక్కడ తన ముద్దుల ముద్రలు వేశారు. ఈ కబుర్లు కొనసాగుతాయి. హాయ్ వ్యూవర్స్, స్టోరీ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, హైప్ చేయండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. Thank you.